అందరికీ నమస్కారం. మల్లారెడ్డికి బిగ్ షాక్, మహిళా కనుమూత. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మంది రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వైద్యుల నిర్లక్ష్యంతో మహిళ మృతి చెందిందని సూరారంలోని మల్లారెడ్డి హాస్పిటల్ ఎదుట బాధిత కుటుంబ సభ్యులు సోమవారం ఆందోళనకు దిగారు. హాస్పిటల్లోని ఫర్నిచర్, అద్దాలు ధ్వంసం చేశారు. బాధితుల కథనం ప్రకారం రోడా మేస్త్రి నగర్కి చెందిన కరీమా 4 నెలల కిందట గాల్ బ్లాడర్ సమస్యతో మల్లారెడ్డి హాస్పిటల్లో చేరింది. ఆమెకు డాక్టర్లు సర్జరీ చేసి డిశ్చార్జ్ చేశారు. అనంతరం టెంపరీగా ఏర్పాటు చేసిన యూరిన్ పైపును తొలగించాలని ఆదివారం సదరు మహిళ ఆసుపత్రికి వచ్చింది. దీంతో డాక్టర్లు పైపును తొలగించి ఇంటికి పంపించారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆరోగ్యం క్షీణించడంతో తిరిగి మళ్ళీ ఆమెను కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తీసుకొచ్చారు. చికిత్స పొందుతూ సోమవారం చనిపోయింది. దీంతో వైద్యుల నిర్లక్ష్యం వల్లే చనిపోయిందని ఆరోపిస్తూ బాధిత కుటుంబ సభ్యుల బంధువులు ఆందోళన చేశారు. ఆగ్రహంతో ఆసుపత్రి లోపల అద్దాలు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు న్యాయం చేస్తామని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. అయినా కానీ వినకుండా బాధితులందరూ కూడా మల్లారెడ్డి హాస్పిటల్ ధ్వంసం చేయడానికి ప్రయత్నించారు. ఈ విషయం తెలుసుకున్న మల్లారెడ్డి అయితే వెంటనే తక్షణ చర్యలు తీసుకోవాలని అయితే ఆదేశించడం జరిగింది. అయితే ఒక రకంగా చెప్పాలంటే మల్లారెడ్డికి చాలా పెద్ద బిగ్ షాక్ అని చెప్పుకోవాలి. చూసారు ఫ్రెండ్స్, మేము latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.